నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. Narsampet శాసనసభ్యుడు దొంతి మాధవరెడ్డి గారి మాతృమూర్తి కాంతమ్మ గారి దశదిన కర్మ కార్యక్రమానికి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు హాజరయ్యారు. హనుమకొండ జిల్లా వడ్డేపల్లిలో జరిగిన కార్యక్రమంలో కాంతమ్మ గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరెడ్డి గారితో పాటు వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. మాగంటి సునీత కన్నీళ్లు పెడితే అది ఒక డ్రామా సీరియల్ అని అన్న పొన్నం ప్రభాకర్ గారికి మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద గారు నోటీసులు ఇచ్చారా అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రశ్నించారు. కేటీఆర్ గారు మహిళల బస్సులో ప్రయాణిస్తుంటే చేయని కామెంట్కు ఆయన నోటీసులు ఇచ్చి మహిళా కమిషన్కు వచ్చేదాకా పట్టుబడ్డారు కదా, ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి నోటీసులు ఇవ్వరా అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరిలో నారా లోకేష్ నూతన డీలర్షిప్ ప్రారంభం. అభివృద్ధి పదంలో మంగళగిరి. మంగళగిరిలో మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా టాటా హిటాచీ డీలర్షిప్ షోరూమ్ మరియు మెషిన్ కేర్ ఫెసిలిటీ ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని లక్ష్మీ గ్రూప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. లోకేష్ మాట్లాడుతూ మంగళగిరిని దేశంలోనే నెంబర్ వన్గా అభివృద్ధి చేయడం మా లక్ష్యమని తెలిపారు. గత ప్రభుత్వంలో బుల్డోజర్లు ప్రజలపై ఉపయోగించారని, ఇప్పుడైతే అభివృద్ధికి ఉపయోగిస్తున్నామని వ్యాఖ్యానించారు. మంగళగిరి అమరావతికి ముఖద్వారం, ఇక్కడే ఎకోసిస్టమ్, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సిద్ధంగా ఉంది అని అన్నారు. డీలర్షిప్ల వల్ల స్థానిక యువతకు ఉద్యోగాలు కలుగుతున్నాయని, ప్రతి ఉద్యోగం ఎంతో విలువైనదని లోకేష్ పేర్కొన్నారు. గూగుల్ ఎంత ముఖ్యమో డీలర్షిప్లు కూడా అంతే ముఖ్యం అని ఆయన అన్నారు. భూగర్భ డ్రైనేజీ, ఆసుపత్రులు, రోడ్లు, కమ్యూనిటీ భవనాలు వంటి పలు ప్రాజెక్టులు మంగళగిరిలో వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. ఏపీ అన్ని రంగాల్లో నెంబర్ వన్ అవ్వాలి, ఇదే మా లక్ష్యమని లోకేష్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కంభంపాటి రామ్మోహన్ రావు, టాటా హిటాచీ ఎండి సందీప్ సింగ్, లక్ష్మీ గ్రూప్ డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు. జగన్ వర్సెస్ విజయమ్మ, తల్లి కొడుకుల ఆస్తి యుద్ధం మళ్లీ హాట్ టాపిక్. హైదరాబాద్లో సరస్వతి పవర్ ఆస్తులపై జగన్ వేసిన కేసు ఇప్పుడు ఆయనకే బూమరాంగ్ అయింది. జగన్ తల్లికి గిఫ్ట్ డీడ్గా రాసిచ్చిన ఆస్తులను రద్దు చేసుకుని తిరిగి తన పేరులోకి తెచ్చుకునేలా హైదరాబాద్ ఎన్సీఎల్టీ ఆదేశాలు తెచ్చుకున్న విజయమ్మ చెన్నై ఎన్సీఎల్టీలో సవాల్ చేశారు. తాజాగా చెన్నై కోర్టు యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశించింది. ప్రస్తుతం సరస్వతి పవర్లో zero point two five percent మినహా మిగతా వాటా అంతా విజయమ్మ పేరులోనే ఉంది. ఇంకా రాజకీయంగా కూడా విభేదాలు, మంటలు ఇంకా ఆరలేదు. షర్మిల తెలంగాణ, ఆంధ్రాలో వేరే పార్టీలతో కొనసాగుతుండగా విజయమ్మను గౌరవ అధ్యక్షురాలిగా తీసివేయడం, తాడేపల్లి ఇంటి నుంచి వెళ్ళగొట్టడం ఇవన్నీ జగన్ పగకు నిదర్శనమని విమర్శలు వినిపిస్తున్నాయి. తల్లికి ఇచ్చిన గిఫ్ట్ను వెనక్కి తీసుకోవడం అంటే ప్రజల ముందు జగన్ మనస్తత్వం బయటపడినట్లే. గిఫ్ట్ అంటే ప్రేమ గుర్తు, పగ వచ్చిందని వెనక్కి అడుగుతారా అంటూ సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు ఈ కేసు కేవలం ఆస్తులపైనే కాదు, తల్లి కొడుకు సంబంధాలపై, జగన్ వ్యక్తిత్వంపై కూడా పెద్ద చర్చకు దారితీస్తుంది.
రాజస్థాన్ జైసల్మేర్లో ఓ ప్రైవేటు బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ఇరవై మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. మరో పదహారు మందికి గాయాలయ్యాయి. ఈ ఘటనపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు సంతాపం తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. మరణించిన వారి కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు, క్షతగాత్రులకు యాభై వేల చొప్పున నష్టపరిహారం ప్రకటించారు. Prashant Kishor sensational statement. Bihar రాజకీయాల్లో పెద్ద షాక్. జన్సూరాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని ప్రకటించారు. పార్టీ సంస్థాగత పనులకే పరిమితం అవుతాను, ఇది పార్టీ నిర్ణయం అని స్పష్టం చేశారు. కానీ ప్రశాంత్ కిషోర్ టార్గెట్ మాత్రం క్లియర్, తేజస్వి యాదవ్ను ఓడించడమే. తేజస్వి కంచుకోట రాఘోపూర్ మీద పీకే దృష్టి సారించాడు. అక్కడే ప్రచారం మొదలుపెట్టి వ్యాఖ్యానించారు. అమేథీలో రాహుల్ ఓడినట్లు రాఘోపూర్లో తేజస్విని కూడా ఓడిస్తాం. ప్రజలతో మమేకమైన ప్రశాంత్ కిషోర్ స్థానిక సమస్యలు విని కులం చూసి ఓటేయొద్దు, అభివృద్ధి చూసి ఓటేయండి అంటూ పిలుపునిచ్చారు. ఇదిలా ఉండగా తేజస్వి మరో స్థానం నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందన్న ప్రచారం వేగంగా సాగుతోంది. ట్రంప్ హెచ్చరికలు పట్టించుకోని భారత్, రష్యానే టాప్ ఆయిల్ సరఫరాదారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికలు ఇచ్చినా భారత్ మాత్రం తన ఇంధన వ్యూహాన్ని మార్చలేదు. తాజాగా అంతర్జాతీయ వాణిజ్య సంస్థ కెప్లర్ నివేదిక ప్రకారం సెప్టెంబర్ నెలలో భారత్ దిగుమతి చేసుకున్న ముడి చమురులో ముప్పై నాలుగు శాతం రష్యా నుంచే వచ్చింది. రోజుకు సగటున ఒకటి పాయింట్ ఆరు మిలియన్ బ్యారెల్స్ చమురును భారత్ రష్యా నుంచి కొనుగోలు చేసింది. దీంతో భారత్కు అతిపెద్ద చమురు సరఫరాదారుగా రష్యా తన అగ్రస్థానం కొనసాగించింది. ఇరాక్, సౌదీ అరేబియా, యుఏఈ దేశాలు తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఆగస్టుతో పోలిస్తే సెప్టెంబర్లో కొంచెం తగ్గినా దీనికి కారణం మార్కెట్ మార్పులు మాత్రమే. అమెరికా ఒత్తిడికి సంబంధం లేదని నివేదిక స్పష్టం చేసింది. జులైలో ఒక్క నెలలోనే భారత్ రష్యా నుంచి మూడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు అంటే ముప్పై ఒక్క వేల కోట్లకు పైగా విలువైన చమురు దిగుమతి చేసింది. ట్రంప్ హెచ్చరికలు, అమెరికా ఒత్తిడి పక్కన పెట్టి భారత్ తన ఇంధన అవసరాలకు రష్యాపైనే నమ్మకం ఉంచడం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీసీ సంఘాల నేతలకు బీజేపీ నేతలకు మధ్య ఘర్షణ చెలరేగింది. ఈ నెల పద్దెనిమిదిన జరగనున్న రాష్ట్ర బంద్కు మద్దతు కోరేందుకు బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్యతో పాటు ఇతర నాయకులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కలిశారు. అనంతరం నిర్వహించిన పత్రికా సమావేశంలో ఫోటోలు దిగే విషయంలో నేతల మధ్య పరస్పర వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదం తీవ్ర రూపం దాల్చి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్ళింది. కృష్ణయ్య, రామచంద్రరావు వారించిన నేతలు వెనక్కి తగ్గలేదు. చివరికి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. గాయని బాలసరస్వతి కన్నుమూత. తెలుగు సినీ సంగీత ప్రపంచానికి విషాదం మిగిలింది. తొలి తెలుగు గాయని బాలసరస్వతి గారు ఈరోజు ఉదయం కన్నుమూశారు. ఆమె ఆకస్మిక మరణంతో సంగీత అభిమానులు, సినీ ప్రముఖులు షాక్కు గురయ్యారు. స్వరమాధుర్యంతో తెలుగు పాటలకు ప్రత్యేక గుర్తింపును తెచ్చిన బాలసరస్వతి అనేక హిట్ చిత్రాలకు తన గాత్రాన్ని అందించారు. కాగా ఆమె సేవలను గుర్తు చేసుకుంటూ పలువురు సంతాపం తెలిపారు.